క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
నా పేరు కోనరెడ్డి వెంకటరమణారెడ్డి. పెద్దపల్లి డిస్ట్రిబ్యూషన్ నీటిపార సమస్యకు పన్నెండు మంది డిస్ట్రిబ్యూటర్లు కలిసి డైరెక్టర్లు ప్రభాకర్ రెడ్డి గారిని చైర్మన్గా చైర్మన్గా నియమించారు. మళ్ళీ వైస్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు పన్నెండు మంది డైరెక్టర్లకు అందరికీ నమస్కారాలు. ప్రతి సమస్య రైతులకు ఏ వచ్చినా కానీ దగ్గరుండి ఈ నీటి పారుదలకు ఇబ్బంది లేకుండా చైర్మన్ గారికి తెలిపి అన్ని పనులు సవ్యంగా చేస్తామని.
డిస్ట్రిబ్యూటర్ నీటి సంఘం అధ్యక్షునిగా నన్ను ప్రభాకర్ రెడ్డిని, వైస్ ప్రెసిడెంట్గా కొనిరెడ్డి వెంకటరమణారెడ్డి గారిని ఎన్నుకోవడం అనేది. ఇందుకు సహకరించిన రైతు సోదరులకు, పన్నెండు మంది సభ్యులకు మా ధన్యవాదాలు. అసెంబ్లీ సెగ్మెంట్ ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు, కొండారెడ్డి గారికి, మా సహకరించిన ఆ ఉద్యోగస్తులకు, సహకార పోలీసులకు మా ధన్యవాదాలు. నా విధి నిర్వహణలో సమస్యలు ఏమున్నా రైతులకు ఇబ్బందికరం లేకుండా సమా పరిష్కారం పరిష్కరించుట కోరుకుంటున్నాను. గత వైసీపీ ప్రభుత్వంలో ఇది మూల ఈ కూటమి ప్రభుత్వంలో దీన్ని ముందుకు సాగించి ప్రజలకు అసౌకర్యం లేకుండా మంచి కార్యక్రమం నెరవేర్చాలని పట్టుదలగా ఉన్నాము. ఇలా నీటి సమస్యలు ఏమైనా ఉంటే నా నా వరకు వచ్చి నెరవేర్చగలను.
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony. Phone number eight one two double one five double three eight three.